కార్తీకం నేటి కర్తవ్యం శీర్షికలో శంకరుడి గురించి తెలియవలసిన కొన్ని ముఖ్యమైన విశేషాలని ఈ ప్రసంగంలో తెలుసుకుందాం. శంకరుని శిరస్సు నుండి పాదాల వరకు ఉండే రూపంలో దాగినటువంటి ఖగోళ రహస్యాన్ని కూడా తెలుసుకుందాం. శంకరుని యొక్క శిరస్సుని కానీ చూస్తే ఆ పైన గంగమ్మ కనిపిస్తుంది. ఆ గంగమ్మని చూస్తే ఆయనకి రెండవ భార్య అని అనుకుంటూ ఉంటారు అందరూ. కానీ శంకరుని తల మీద ఉన్న గంగాదేవి రెండవ భార్య కానే కాదు. ఆమె జ్ఞాన గంగ. ఆకాశంలో గంగ ఉంటుందే, అదిగో ఆ జ్ఞాన గంగ ఆవిడ. జ్ఞానాన్ని ఎవరైనా సరే తన తరువాతి వారికి పంచుతూ కనిపిస్తారు. అంచేతనే గంగమ్మ నోటి నుండి జలధార అలా వెలువడుతూ ఉంటే ఆ కింద మహర్షులైన వాళ్ళందరూ కూడా ఆ గంగా ధారలో తడుస్తూ కనిపిస్తారు. అంటే జ్ఞానం అనేది ప్రవాహ రూపంగా పైనుండి క్రిందికి రావాలని, వచ్చిన దాన్ని స్వీకరించి ఆస్వాదించిన కారణంగానే వాళ్ళు ఋషు ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు, ఇంకా అంతకంటే గొప్పవాళ్ళు కాగలుగుతారని పరోక్షంగా మనకు యథార్థాన్ని తెలియచేస్తుంది పైన ఉన్నటువంటి గంగమ్మ. ఇది ఒక విశేషం. రెండవది, ఆకాశం నుంచి వచ్చినటువంటి ఏ గంగమ్మ అయితే ఉందో ఆమె అలాగే ప్రవహించి ప్రవహించి పాతాళానికి వెళ్ళి ఏ సగరుని పిల్లలు అరవై వేల మంది కూడా ఆ కపిల మహర్షి కనులు తెరవగానే భస్మం అయి భస్మపు రాసులుగా అయిపోయారో ఆ రాసుల మీద ప్రవహించి అరవై వేల మందికి కూడా మోక్షాన్ని ఇయ్యగలిగింది. అంటే గంగాదేవికి ఉండేటటువంటి ఆ పవిత్రత శక్తిని కూడా పరోక్షంగా తెలియజేస్తుంది తల మీద ఉన్నటువంటి గంగ. అంచేతనే ఆకాశ గంగా అని పిలుస్తారు. ఆకాశం నుండి స్వయంగా ఆ గంగమ్మ శంకరుని యొక్క తల మీద పడి అక్కడి నుండి మెల్లగా క్రిందికి దిగి పాతాళం దాకా వెళ్ళి అరవై వేల మంది సగరపుత్రులైనటువంటి వాళ్ళని ముక్తిలోకాలకి పంపించింది. అంచేతనే సగరుని పుత్రుల్ని సాగరుడు అంటారు. ఆ తవ్వబడ్డటువంటి దాంట్లోనే నీళ్లు పడితే ఏర్పడింది సాగరం. కాబట్టి వేళ సముద్రము అనేది ఏదైనా ఉంది అంటే అది శంకరుని చలవే అని అర్థం చేసుకోవాలి. రెండు, శంకరుడు జటాజూటాన్ని ధరించి మనకు కనిపిస్తాడు.
అంటే పెద్దదైనటువంటి శిరోజాల ఆ ఒత్తుతనంతో కనిపిస్తుంది పాదాల వరకు. ఆ శిరోజాలు అన్నీ కూడా అమోఘమైనటువంటి ఆకాశ రహస్యాలు అని చెప్పుకోవాలి. అంచేతనే ఎవరైనా సరే లోకంలో ఏదైనా కొత్త విషయం కానీ తెలిసినట్టయితే అబ్బో వాడి గురించి నాకు ఎన్ని తెలిసని తల జుట్టుని పట్టుకుని చెప్తారు. శంకరుని యొక్క శిరస్సు నిండా ఉండే ఆ శిరోజాలన్నీ కూడా ఆకాశానికంటే ఖగోళానికి సంబంధించినటువంటి సర్వ రహస్యాల ముద్ద అని అర్థం చేసుకోవాలి. అంచేతనే శంకరునికి ఉన్నటువంటి పేర్లలో ఒకటి వ్యోమకేశ అని. వ్యోమ అంటే ఆకాశమే, కేశ శిరోజాలుగా కలిగినవాడు అని దాని అర్థం. అంచేతనే ఈవేళ ఎవరైనా సరే నూతనమైనటువంటి విజ్ఞాన విశేషాలు తెలుసుకోవాలి అని అంటే, పరిశోధనని చెయ్యాలి అని అనుకుంటే ఆకాశంలోనికే పంపిస్తారు ఆ విశేషాలని తెలుసుకోవడానికి, విజ్ఞాన రహస్యాన్ని పొందడానికి. అంతేగాని ఎవరు నేల మీద విడవడం కానీ, సముద్రంలోకి పంపడం కానీ, భూమిలోకి పంపడం కానీ చేయనే చెయ్యరు. అంచేత శంకరుని యొక్క శిరస్సు బ్రహ్మాండమైనటువంటి రహస్యాల ముద్ద అని అర్థం చేసుకోవాలి. ఇక శంకరుని చేతిలో డమరుకం ఉంటుంది. డమరుకం నిత్యం మోగుతూ ఉంటుంది. ఇలా మోగిస్తే ఏ మహానుభావుడైనటువంటి శంకరుడు ఉన్నాడో ఆయన ఎదురుగా కూర్చుని ఎందరో సిద్ధులైనటువంటి వాళ్ళు తపస్సు చేస్తూ ఉంటే ననాదడక్కాం నవ పంచవారం ఉద్ధర్తు కామసనకాది సిద్ధాన్ ఏతద్విమర్శే శివసూత్రజాలం. సనకాది సిద్ధులందరూ కూడా అలా శంకరుణ్ణి ప్రార్థిస్తూ ఒక భాషని ఇప్పించవయ్యా, మాలో మేము మాట్లాడుకోగలిగినటువంటి శక్తి లేకుండా ఉన్నాము అని ప్రార్థించగానే శంకరుడు తన చేతిలో ఉన్నటువంటి డమరుకాన్ని పద్నాలుగు మార్లు మోగించాడు. నవ పంచవారం, నవ అంటే తొమ్మిది, పంచ అంటే ఐదు, పద్నాలుగు సార్లు మోగించాడు. అవే ఐవును అరులుకు ఏ ఓ I ఔచ్ హయవరటు లను యమగణనము జభయు ఘడదశు జబగడదశు కపచటత చటతవు కపయు శశసరు హలు అనేవి.
వీటి నుండే అచ్చులు హల్లులు అనేవి పుట్టాయి. అంటే లోకానికి భాష అనేటటువంటి అందించినటువంటి మహానుభావుడు ఎవరు అంటే శంకరుడు మాత్రమే. కాబట్టి మనం ఏదైనా వాంగ్మయాన్ని అంటే మాట్లాడుతున్నామంటే, మాటలు మన నోటి నుండి వస్తున్నాయంటే ఆ మాటకు ఒక అర్థం ఉంటూ అర్థవంతమైనటువంటి మాటల్ని పలకగలుగుతున్నాము అంటే అది శంకరుని చలవే అని అర్థం చేసుకోవాలి. అలాగే ఏ మహానుభావుడు ఉన్నాడో ఆకాశంలో అన్ని రహస్యాలని మనకు అందించడమే కాకుండా తన తల మీద నుండి గంగని భూమికి పంపించాడో ఆ కారణంగా మనం గంగని స్వయంగా స్వీకరిస్తున్నా ఏది దప్పిక కోసం, లేదా గంగలో మునుగుతూ ఉన్నా, లేదా గంగ ద్వారా మొత్తం ఆ సాగరులు అనేటటువంటి వాళ్ళందరికీ మోక్షాన్ని పొందగలిగించామన్నా సరే, అంటే ఆ రోజున శంకరుడు ఆ విధంగా గంగని విడవడం ద్వారా గంగ ద్వారా వాళ్ళందరికీ మోక్షం లభించిందన్నా అది శంకరుని చలవే. కాబట్టి గంగా నదిని చూసినా, గంగా నదిలో స్నానం చేసినా, గంగమ్మ ద్వారా వాళ్ళందరికీ ముక్తి కలిగినప్పటికీ కూడా అదంతా గంగ చలవే. కాబట్టి నేను నీటిని తాగను, నీళ్ళలో స్నానం చేయను అని అన్నాడు అంటే అతడు నిజమైనటువంటి గొప్పవాడు తప్ప గంగలో స్నానం చేస్తూ శంకరుని తిడితే అది సరికాదు. అంచేత వైష్ణవులందరూ అర్థం చేసుకోవాలి శంకర ద్వేషం శివ సరికాదు అని. శివద్వేషమే కానీ ఖచ్చితంగా కలిగినట్లయితే మాటని మాట్లాడేటటువంటి పద్ధతి సరికాదు. గంగని పానరూపంగా కానీ స్నానరూపంగా కానీ తీసుకోవడం అంటే స్నానం చేయడం, తాగడం, ఇవన్నీ కూడా తప్పులే. ఎందుకంటే అవి శివునికి సంబంధించినవి కాబట్టి. కాబట్టి అలాంటి ద్వేషాన్ని పెట్టుకోవడం ఏమాత్రము సరికాదు. ఇక శంకరుడు కంఠాన్ని గరళం అంటే విషాన్ని నింపుకున్నట్టుగా నీలి రంగు కంఠంతో కనిపిస్తాడు. దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలుకుతూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా హాలాహలం అనే పేరు కలిగిన విషం వస్తే దాన్ని ఆయన లోకం అంతా దహించిపోకుండా ఉండాలనే అభిప్రాయంతో స్వీకరించి తన కంఠాన్ని నలుపు నీలిగా నీలిరంగుగా చేసేసుకున్నాడు. అంచేత శంకరుని యొక్క కంఠం ఏది నీలకంఠం అంటూ ఉంటామో ఆ నీలిరంగు మనందరినీ బతకడానికి తన కంఠాన్ని అంటే తన శరీరాన్ని స్వయంగా పణంగా పెట్టాడు. కాబట్టి మనం బతుకున్నామంటే అది శంకరుని చలవ మాత్రమే అని అర్థం చేసుకోగలగాలి. ఇంకో విశేషం కూడా ఉంది.
ఏ శంకరుడు ఉన్నాడో ఆయన తన తల మీద చంద్రవంకని ధరించి ఉంటాడు. ఆ చంద్రవంక అక్కడ ఉండగానే చల్లదనం నిరంతరం ఆ శంకరునిలో ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన నుదుట ఉండేటటువంటి ఆ నిప్పుకన్ను ఏదుందో ఆ నిప్పుకన్నుకి సంబంధించిన ఆ వేడిమి ఈ చంద్రవంక కారణంగా సమతౌల్యం అంటే వేడిమి చల్లదనం కలిసిందిగా ఉండి లోకానికి అంతటికీ కూడా క్షేమాన్ని కలిగిస్తుంది. విపరీతమైన వేడిమి లేకుండా కూడా చేయగలుగుతోంది. మరో అద్భుత రహస్యం ఉంది. శంకరుడు ఏ పనిని చేసినప్పటికీ కూడా ఆలోచించి చేస్తాడు కానీ తొందరపాటుతనంతో ఏ పనిని చేయనే చేయడు. ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి చేసేటటువంటి ఉత్తమ లక్షణం కలిగినటువంటి వాడు. అనేక సందర్భాల్లో ఈ విషయం మనకి తెలుస్తూ ఉంటుంది. చేతిలో ఉన్నటువంటి శూలాన్ని విడువవలసి ఉన్నప్పటికీ కూడా వెంటనే ఆ శూలాన్ని ప్రయోగించి చంపేయడానికి ఇష్టపడడు ఆయన. ఎందుకని అంటే బేల శంకరుడు, అమాయకుడైనటువంటి శంకరుడు. రెండవది తనకి లయకార్య ఉద్యోగానికి సంబంధించిన అధికారి పదవి చేతిలో ఉన్నప్పటికీ కూడా ప్రతిదీ ఆలోచించి మాత్రమే చేస్తూ ఉంటాడు. భార్యని మరింతగా గౌరవించేటటువంటి దైవం ఎవరున్నారు అంటే శంకరుడు మాత్రమే. అందుకనే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. శంకరుడు ఆలోచించాడు, లోకంలో మంచి జ్ఞానవంతులు ఎవరు అని. మొత్తం దేవసభంతా చేసిన తర్వాత దేవతలందరూ శంకరుడైన తనకే సర్వజ్ఞ, అన్నీ తెలిసినవాడు, అన్ని యుగాల విశేషాలు తెలిసినవాడు, అన్ని రహస్యాలు అర్థమైనటువంటి వాడు, పద్నాలుగు భువనాలకి సంబ పద్నాలుగు భువనాలకి సంబంధించిన విశేషాలని ఎరుగున్నటువంటి వాడు అని ఒక బిరుదాన్ని ఇస్తే ఆయన ఆలోచించాడు, నాకంటే ఎవరైనా సమర్థులు ఉన్నారా పురుషుల్లో కానీ స్త్రీ దేవతల్లో కానీ అని ఆలోచిస్తే ఆశ్చర్యం వేసింది. తన భార్య అయినటువంటి అన్నపూర్ణాదేవి తనకంటే ఉత్తమురాలు, తనకంటే జ్ఞాన అధికురాలు అని. అంచేతనే శంకరుడు ఆ అన్నపూర్ణాదేవి రూపంలో ఉన్నటువంటి తన భార్య వద్దకి మధ్యాహ్న కాలం అంటే కుతప్పకాలం అంటారే, ఆ పన్నెండు గంటల నుంచి రెండు గంటల మధ్య వేళ అక్కడికి వెళ్ళి స్వయంగా భిక్షాపాత్రగా తన పుర్రెని తీసి దాంట్లో భిక్ష వేయవలసింది అని యాచిస్తాడు ఆవిడ్ని. భిక్ష అంటే మనం తినేటటువంటి అన్నాన్ని ఆవిడ పెట్టదు, జ్ఞానభిక్షని పెడుతుంది ఆవిడ. అంచేతనే జ్ఞానభిక్షని నిరంతరం స్వీకరిస్తూ ఉంటాడు శంకరుడు. అలాంటి జ్ఞానభిక్ష ఆయన స్వీకరిస్తూ ఉంటాడు కాబట్టి ఎక్కడైనా సరే అక్షరాభ్యాసం జరుగుతూ ఉండేటటువంటి సందర్భంలో ఆ అక్షరాభ్యాసం రాయించే చేయించేటటువంటి గురువుగారు నమశివాయ సిద్ధం నమః అని మాత్రమే రాయిస్తారు. ఎంచేత జ్ఞానానికి అధిష్టానమూర్తి అయినటువంటి వాడు శంకరుడు మాత్రమే కాబట్టి. మరొక విశేషం ఉంది. శంకరుడు ప్రథమో దైవ్యోభిషగ్, ఈయనే మొట్టమొదటి వైద్యుడు. అంచేతనే సకల విధమైనటువంటి ఔషధాలని తన దగ్గర కలిగి ఉంటాడు. మారేడు చెట్టు ఏదుందో అది తనకి చాలా ప్రియము అని తెలియచేయడానికి కారణం, మారేడు ఆకులున్నాయే దాంతో కషాయాన్ని చేసుకున్న, మారేడు కాయ ఏదుందో దాన్ని జాగ్రత్తగా పచ్చడి చేసి ఓ పద్ధతిగా చేసి దాన్ని ఆహారంగా స్వీకరించిన ఏ విధమైనటువంటి అజీర్ణ వ్యాధి ఉండే అవకాశం ఉండనే ఉండదు. పైగా నిరంతరం శంకరుడు శ్మశాన స్థలంలోనే ఉద్యోగాన్ని చేస్తాడు. ఆ శ్మశానం అనేటటువంటిది లోకంలో అందరికీ భయాన్ని కలిగించేటటువంటిదిగా ఉంటుంది. కానీ ఆయన అలా కాదు, ఇదే నా ఉద్యోగ బాధ్యతని నిర్వహించుకునేటటువంటి స్థలం అని చెప్పి ఎవరైతే శ్మశానానికి వెళ్ళిన తర్వాత అందరూ సాక్షాత్తు తన పుత్రుడు, భర్త అందరూ కూడా వెళ్ళిపోతారో ఆ సందర్భంలో నేనున్నానని తెలియజేస్తూ శంకరుడు మాత్రమే అక్కడ ఉంటూ అండగా నిలుస్తాడు ఆ ప్రేత పై దాకా వెళ్ళేంత వరకు కూడా. శ్మశానంలో ఎవరైనా మిత్రులు ఉన్నారు అంటే ఆ వచ్చినటువంటి శవానికి మిత్రుడు, శవానికి ఆప్తుడు, శవంతో పాటు ఉండేవాడు, ధైర్యాన్ని చెప్పేవాడు శంకరుడు మాత్రమే. అనేకమైనటువంటి రహస్యాలు మనకి శంకరుని ద్వారా గోచరిస్తాయి. ఇంకా కొన్ని విశేషాలని రేపటి రోజున తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.